ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం శివపార్వతుల ఆశీస్సులతో నిండిన పవిత్రమైన కాలం. ఈ నెలలో చేసిన ప్రతి పూజ, దీపారాధన, భక్తిభావం జీవితంలో వెలుగును తెస్తాయి. ఇప్పుడు ఈ పవిత్ర మాసం ముగింపు దశలోకి వస్తోంది. ఈ సమయంలో మూడు రాశుల వారికి అంటే మేష, వృషభ, మిథున జీవితంలో కొత్త ప్రారంభం, కొత్త ఆశ, కొత్త అవకాశాలు మొదలవుతాయి. శివుడి అనుగ్రహం లభించబోతోంది. పాత బాధలు పాత బాధలు తగ్గి కొత్త సంతోషాలు ప్రవహించబోతున్నాయి. మరి ఈ మూడు రాశుల వారికి ఏం జరగబోతోందో ఈ వీడియోలో వివరంగా చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ముందుగా మేషరాశి వారి ఫలితాల గురించి చూసేద్దాం. మేషరాశి ఈ రాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారినే మేషరాశి వారి క్రింద పరిగణించబడతారు. ఇప్పుడు మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాము. మేషరాశి వారికి జ్యోతిష్య శాస్త్రంలో మంగళుడు అధిపతి. అందువల్ల వీరు సహజ సిద్ధంగా ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలవారు, నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నవారు. ఇక వీరి ప్రధాన లక్షణాలు ఏంటి అంటే, ఏ పనినైనా ఉత్సాహంగా మొదలు పెడతారు. నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యంగా ఉంటారు. ఇతరులను ప్రేరేపించే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ హృదయం మాత్రం వెన్నెలా ఉంటుంది. ప్రేమలో నిబద్ధత కలవారు, కానీ చిన్న మాటకే స్పందిస్తారు. ఇక మేషరాశి వారు ఎప్పుడూ ముందంజలోనే ఉంటారు. వీరిని ఎవ్వరూ ఆపలేరు. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారు అంటే అది సాధించే వరకు మాత్రం అస్సలే ఆగరు. శివారాధన చేస్తే వీరి ఆవేశం శాంతంగా మారి శక్తిగా సద్వినియోగం అవుతుంది. ఇక ఇప్పుడు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ కార్తీక మాసం ముగింపు ఒక విజయ శుభ ఆరంభంగా మారబోతోంది. ఇంతకాలంగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, నిరుత్సాహం, ఒత్తిడులు ఇప్పుడు క్రమంగా తొలగిపోతాయి. శివుడి కృపతో కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. ఉద్యోగంలో మీరు చూపిన కృషికి గుర్తింపు లభిస్తుంది. వెంచర్ మొదలు పెట్టాలని అనుకున్న వారికి ఇది సరైన సమయం.
పాత మిత్రుల ద్వారా లాభదాయకమైన సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఇక ఆధ్యాత్మిక దిశలో ఎలా ఉన్నారు అంటే మేషరాశి వారికి ఈ సమయం ఆధ్యాత్మిక చైతన్యం పెరగడానికి అత్యుత్తమం. శివారాధన, దీపారాధన, రుద్రాభిషేకం వంటి పూజలు ప్రత్యేక ఫలితాలను ఇస్తాయి. ప్రతి సోమవారం సాయంత్రం శివలింగం ముందు దీపం వెలిగించి ఓం నమ శివాయ అని జపించండి. ఇక ప్రేమ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే పాత అపార్థాలు తొలగి కుటుంబంలో సౌఖ్యం నెలకొంటుంది. వివాహ యోచనలో ఉన్నవారికి కొత్త జాతకం కూడా వస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక పరిహారం ఏం చెయ్యాలి అంటే సోమవారం నాడు పాలు, బెల్లం, వేప ఆకులు కలిపి శివలింగానికి అభిషేకం చెయ్యండి. ఈ సులభమైన పూజ మీలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని వృషభ రాశి వారి క్రింద పరిగణించబడతారు. ఇక ఇప్పుడు మనం వృషభ రాశి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుందాం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అందం, శాంతి, ప్రేమ, కలల గ్రహం. అందువల్ల వీరు సహనశీలులు, నమ్మకస్తులు, స్థిరమైన మనస్తత్వం కలవారు. ఇక వీరి ప్రధాన లక్షణాలు ఏంటి అంటే భావోద్వేగంగా బలంగా ఉంటారు. ఒకసారి ఎవరినైనా నమ్మితే చివరి వరకు వెనుకపడరు. అందం, సౌందర్యం, సుఖ సౌకర్యాలను ఇష్టపడతారు. పద్ధతి, నియమం వీరికి ఎంతో ముఖ్యం. కొన్నిసార్లు మొండి స్వభావం కూడా ఉంటుంది, కానీ హృదయం దయతో నిండి ఉంటుంది. ఇక వృషభ రాశి వారు నిశ్శబ్దంగా పెద్ద పనులు సాధిస్తారు. పనిలో క్రమశిక్షణ వీరి బలమైన ఆయుధం. దుర్గాదేవి లేదా పార్వతీదేవి భక్తి వీరికి ప్రత్యేకమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఇప్పుడు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఇది మార్పు, మెలకువ, మకుటం సమయం. అంటే పాత సమస్యలకు ముగింపు, కొత్త మార్గాల ప్రారంభం. మీ సహనం, క్రమశిక్షణ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ధనలాభం మరియు పనుల విషయంలో అయితే కొన్ని నెలలుగా ఆగిపోయిన పనులు ఇప్పుడు వేగంగా పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. కుటుంబ బాధ్యతలు సులభమవుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు కూడా రావచ్చు. విదేశీ సంబంధాల ద్వారా కూడా లాభం కలుగుతుంది. ఇక ఆధ్యాత్మిక దృష్టిపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు మాతా పార్వతీదేవి భక్తులు. ఆమె కృపతో మానసిక శాంతి, గృహశుభం పెరుగుతుంది. శుక్రవారం నాడు దుర్గాదేవి ఆలయంలో కంకణ అర్చన చెయ్యండి లేదా నెయ్యి దీపం వెలిగించండి. ఓం హ్రీం దుర్గాయ నమః మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇక కుటుంబం సంబంధాల గురించి చూసుకున్నట్లయితే గతంలో ఉన్న విభేదాలు క్రమంగా తగ్గుతాయి. దీర్ఘకాలంగా సతమతమవుతున్న సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది. పిల్లల విద్య, ఆరోగ్య విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. వృద్ధుల ఆశీర్వాదం పొందే సమయం ఇదే. ఇక పరిహారం ఏంటి అంటే శుక్రవారం తెల్ల పూలు, బెల్లం, పాలు దుర్గాదేవికి సమర్పించండి. అదృష్టం మీ వైపే తిరుగుతుంది. ఇక ఇప్పుడు మిథున రాశి వారి ఫలితాల గురించి మాట్లాడుకుందాం. మిథున రాశి. ఈ రాశి రాశి చక్రంలో మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారిని మిథున రాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు మనము మిథున రాశి వారి వ్యక్తిత్వం మరియు లక్షణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అధిపతి బుధుడు. జ్ఞానం, సంభాషణ, బుద్ధిగ్రహం. అందువల్ల వీరు సహజ సిద్ధంగా మాటలతో ఆకట్టుకునేవారు మరియు తెలివైన వారు, చురుకైన వారు. ఇక జ్ఞానం, కొత్త విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరిని సాన్నిధ్యమైన చురుకుగా మార్చేస్తారు. ఒకే సమయానికి అనేక పనులు చేయగల సత్తా వీరికి ఉంటుంది. మాటలతో గెలుచుకునే నైపుణ్యం కలవారు. కొన్నిసార్లు నిర్ణయాలలో మార్పులు చూపుతారు, కానీ చివరికి సరైన మార్గాన్నే కనుగొంటారు. మిథున రాశి వారు బుద్ధిమంతులు, కానీ ధైర్యం కలిపితే విజేతలవుతారు. హనుమంతుడి భక్తి వీరికి అచంచలమైన ధైర్యాన్ని ఇస్తుంది. ఇక ఇప్పుడు వీరికి కార్తీక మాసం చివరి వారంలో ఫలితాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. మిథున రాశి వారికి కార్తీక మాసం ముగింపు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇది కొత్త ఆలోచనలు, కొత్త దిశ, కొత్త విజయాలు తీసుకువస్తుంది. ఇప్పటి వరకు చేసిన కృషి ఫలితం ఇప్పుడు కనబడుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో ఉన్నవారికి ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా నూతన బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గం చూసుకున్నట్లయితే మిథున రాశి వారు హనుమంతుడి దయకు చాలా సమీపంగా ఉంటారు. మంగళవారం నాడు హనుమంతుడికి బెల్లం, నెయ్యి సమర్పించి ప్రార్థన చేయండి. ఓం హనుమతి నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ధైర్యం, శక్తి విజయానికి దారితీస్తుంది. ఇక ప్రేమ, కుటుంబ జీవితం ఎలా ఉంది అంటే భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు తొలగి బలమైన బంధం ఏర్పడుతుంది. వివాహ యోచనలో ఉన్నవారికి శుభ సమాచారం రావచ్చు. తల్లిదండ్రుల నుండి మద్దతు మరియు ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఇక సామాజిక గౌరవం ఎలా ఉంది అంటే మీ మాటలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. జ ప్రజలు మీ మాటలు వింటారు, మీ నిర్ణయాలకు విలువను కూడా ఇస్తారు. ఇది మీ జీవితంలో కొత్త విశ్వ విశ్వాసాన్ని తెస్తుంది. ఇక పరిహారం ఏం చేసుకోవాలి అంటే ప్రతి మంగళవారం నాడు ఒక నెయ్యి దీపం హనుమంతుడి ముందు వెలిగించండి. అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మూడు రాశుల వారికి కార్తీక మాసం ముగింపు కొత్త శుభారంభానికి సంకేతం. శివపార్వతుల అనుగ్రహం పొందే సమయం ఇది. భక్తితో ప్రార్థన చేయండి, దీపాలు వెలిగించండి, శుభ సంకల్పంతో ముందుకు సాగండి. వచ్చే నెలల్లో విజయం, శాంతి, సంతోషం మీ జీవితంలో ప్రవహిస్తాయి. ఓం నమ శివాయ. జయ జయ శంభో మహాదేవ. పార్వతీపతయే నమః. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.